హలో అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఈరోజు ఇల్లు అన్నీ క్లీన్ చేసుకున్నాను కదండి. ఈరోజు సోఫా సెట్ క్లీన్ చేసుకుంటున్నాను. అంటే సోఫాల మీద కవర్స్ ఉంటాయి కదండి, ఆ కవర్స్ తీసి ఉతకాలి ఈరోజు. ఇవ ఈరోజు ఆ పని పెట్టుకున్నాను అనమాట. ఇంక ఈరోజంతా అదే సరిపోద్దండి. తీయటం, తీసి ఉతికి ఆరేసి మళ్ళీ తీసి మళ్ళా సోఫా కవర్లన్నీ తగు తగిలించుకోవాలి కదా. అలాగే ఈరోజు టిఫిన్ వచ్చేసి ఏం చేశాను అనేది వీడియోలో పెడుతున్నానండి. టిఫిన్ ఏంటి, మేముండే ఏరియా లొకేషన్ ఎలా ఉంటుంది కొంచెంగా మేము అంటే మేముండే కల్లే పొలాలేనండి అన్నీ. మాకు కోటప్ప కొండ కూడా కనిపించిద్దండి. టెర్రస్ మీదకి ఎక్కితే కోటప్ప కొండ కూడా కనిపించిద్ది, అది కూడా చూపిస్తాను ఈ వీడియోలో. అలాగే మా వారి కోసం ప్రత్యేకంగా ఒక పొడి కూడా వేసుకున్నాను. అది ఏం వేసాను అనేది వీడియోలో పెడుతున్నానండి. ఈ మూడు సబ్జెక్టుల మీద చూపిస్తున్నాను వీడియోలో, చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కొత్తగా అయినా మా ఛానల్లో కొత్తగా ఎవరైనా సారీ కొత్తగా ఎవరైనా మా ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? మాట తడబడి పడుతుందండి, ఏమనుకోవద్దు, సారీ. ఇంక ఇదిగోండి, నేను ఈరోజు అయితే ఉదయాన్నే లేచి కొంచెంగా ముగ్గేసుకున్నానండి. ఇంకా ముగ్గేసేదంటే ఏం తీయలేదులేండి, ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి, టెర్రస్ మీదకి వచ్చాను, అంటే మేడపైకి వచ్చాను. మేడపైన మాకు మొక్కలు ఉంటాయి కదండి. అదిగోండి మా లొకేషన్ మొత్తం అలా ఉంటుంది అనమాట. అన్నీ పొలాలేనండి మాకు. అదిగోండి కొండ కనిపిస్తుంది, నేను పెట్టి చూపిస్తున్నాను చూసారా, అదంతా కోటప్ప కొండ అండి. అది నైట్ పూట బాగా కనిపించిద్దండి. లైట్లు అవి వేస్తారు కొండ మీద, ఆ లైట్లు వేసినవి కూడా మాకు కనిపించిద్దండి. ఈసారి వీడియోలో చూపిస్తానండి. ఆ కార్తీక మాసంలో బాగా వేస్తారండి లైట్లు, అప్పుడు బాగా కనిపిస్తాయి. ఇప్పుడు ఏంటంటే అక్కడొకటి అక్కడొకటి వేస్తారు కదా, అందుకని కొంచెంగా లైట్గా కనిపిస్తాయి అన్నమాట లైట్లు. కార్తీక మాసంలో బాగా కనిపిస్తాయండి లైటింగ్ అన్ లైటింగ్ అంతాను. ఇంకా మా మేడ పైన ఇంక ఇలా ఉంటుందన్నమాట. ఇంకా అదిగోండి, ఇంకా వాకిలు అది ఏం చిమ్మలేదండి. ఇంక లేవటం లేవటమే ఇంకా పైకి వచ్చేసాను. అదిగోండి మా పూల మొక్క. ఇంకా మా ఏరియా మొత్తం ఇలా ఉంటుందన్నమాట. నేనుండే ఏరియా చాలా ప్లెజెంట్గా ఉంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది. ఏ శబ్దాలు ఉండవు, బళ్ళు వచ్చిపోయాయి తప్ప ఇంకే శబ్దాలు ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది. ఇదిగోండి బలం అందేశాక ఒక వీడియోలో చూపిస్తానని ముందు వీడియో పెట్టా కదా, ఆ వీడియోలో చెప్పా కదండి. ఇంకా ఇదిగోండి బలం అందేశాక ఇంకా ఇలా వస్తాయండి మొక్కలు, నల్లగా నాను ఇంకా గోంగూర వచ్చినట్టు వస్తాయి మందార మొక్కలు.
ఇదిగోండి ఉసిరి మొక్క, గాలి ఏమి తోలుతుందోనండి, ఇంకా రేకలు కూడా రాలిపోతున్నాయి. రే చెట్టుకున్న రేకలు అంత భయంకరంగా వేస్తుంది గాలి. ఇంక ఇదేమో ఉసిరి మొక్క, ఇదిగో ఇదేమో బిల్వదళం. చాలా బాగా వస్తాయండి మొక్కలు ఆ బలం మందుకి. ఎప్పుడు ఆ బలం మందే వాడతాను అనమాట మొక్కలకి. ఎందుకంటే మనం నేలలో పెట్టం కదా, ఆ కుండీలోనే పెట్టుకుంటాం కాబట్టి ఇంకా ఆ బలం మందు వాడుకోవాలండి. ఎందుకంటే నేలలో కొన్ని మనకు తెలియకుండానే కొన్ని పోషకాలు మొక్కకి వచ్చేస్తాయి. మనం కుండీలో పెట్టుకున్నప్పుడు ఇలాంటివన్నీ ఇచ్చుకుంటూ ఉండాలండి, లేకపోతే మొక్క అంతగా ఎదగదు, గ్రోత్గా రాదు. ఇంక ఇదిగోండి ఇది ఒక మందారం, ఇదేమో నాటు మందారం, రెడ్ మందారం ఉంటుంది కదా. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చిందనండి మొక్క, గోంగూర వచ్చినట్టు వచ్చిందండి మందార మొక్క అయితే. బాగా వస్తాయండి మొక్కలు ఆ బలం మందుకు మాత్రం చాలా బాగా వస్తాయి అన్నమాట. పూలు కూడా బాగా పూస్తాయి. ఏముందండి, గ్రోత్గా వచ్చిందంటే మొ మొగ్గలు వచ్చేస్తాయి కదా పూలు, ఇంకా బాగా వస్తాయి, బాగా వచ్చిద్ది మొక్క. అలాగే పువ్వులు కూడా బాగా పూస్తాయండి. ఎండాకాలం అల్లాడిపోయినాయండి పాపం మొక్కలు. అసలు ఈ మొక్క అయితే సాటుకెళ్ళిపోయిద్దాం అనుకున్నాను. ఇదిగోండి వంగ మొక్కలు తెచ్చానండి, చీరాల రూట్లో అమ్ముతున్నారు, చీరాల వెళ్ళే రూట్లో. ఇంకా అవి తీసుకొచ్చి పెట్టానండి, ఎలా ఉంటాయో ఏమో అని అనుకొని పెట్టాను. మొన్న చిరుజల్లులు పడ్డాయి కదండి, మాకు పెద్దగా వర్షాలు ఏమి లేవండి అసలు, ఊరక తుప్పరేను. అప్పుడు కొనుక్కొచ్చి పెట్టాను అనమాట. ఈ చామంతి కనకాంబరం అండి, ఇవేమో కనకాంబరం, అయ్యేమో చామంతి, వంగ మొక్కలు, ఈ మూడు కొనుక్కొచ్చి పెట్టాను అనమాట. మొత్తం మీద మా మొక్కలు కొంచెంగా చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగా వస్తాయండి. వాటి పేరేంటంటే యూరియా, పొటాషియం, ఈ రెండు కలిపిస్తే ఒకటేమో మొక్క గ్రోత్గా రావడానికి, ఒకటేమో పువ్వులు బాగా పూయటానికండి. ఆ మందు రెండు కలిపి వేసుకుంటే మొక్కలు ఇదిగో ఇలా ఉంటాయి అన్నమాట. అంతకుముందు చూసినట్టయితే ఇప్పుడు మీకు బాగా మార్పు తెలిసిద్దండి. ముందు వీడియో చూస్తే ఈ ఈ మొక్కలు ఎలా ఉన్నాయి, ఆ మొక్కలు ఎలా ఉన్నాయి అనేది మీకు మార్పు ఖచ్చితంగా తెలిసిద్ది. ఇంకా అదిగోండి మొక్కలు మా బాగా వస్తున్నాయండి. ఇంకా నేను ఇదిగోండి కిందకు వచ్చానండి. ఇంకోండి బుజ్జిమండలో రెండు ఫస్ట్ బియ్యం వేసి వెళ్ళానండి పైకి. లేవంగానే వేస్తానండి వీటికి బియ్యం, ముందు ఫస్ట్ వేసేది ఆ పని, నేను ఫస్ట్ లేవంగానే చేస్తానన్నమాట ఆ పని. ఇంకా ఒక గుప్పుడు బియ్యం వేసి ఇంక పైకి వెళ్ళాను అనమాట. ఇక వచ్చి తింటా ఉన్నాయండి, అటొకటి ఇటొకటి, రెండు ఒకదానికి ఒకటి ఎదురు బెదురు కూర్చొని తింటా ఉంటాయి అన్నమాట ఈ బుజ్జిముండలో. ఇంకా వీటిని కూడా చిన్న క్లిప్పింగ్ తీసుకున్నాను. ఏం చక్కగా ఆడుకుంటా తింటాయండి, చుట్టూ తిరుగుతాయి, కిటికీ చుట్టూ తిరిగి తింటాయి. కొంచెంసేపు తన్నుకుంటాయి, అదొక ఆటలాగా ఆడతాయి కావాలి. ఇంకా ఆ తర్వాత రెండు కూర్చొని తింటాయి అన్నమాట. ఇంక ఇదిగోండి ఇంకా మా వారికి పాలలో ముందు రోజు బాదం పప్పు జీడిపప్పు పొడేసానండి. అది కూడా ఈ వీడియోలో పెడుతున్నాను, చిన్న క్లిప్పింగు చూడండి. బాదం పప్పు జీడిపప్పు వేయించి లైట్గా పొడి పొడేసుకున్నాను. ఇంకా రోజు కాసిన మా వారికి పాలల్లో కలిపి ఇవ్వచ్చు కదా అని చెప్పి ఇంకా ఓట్స్ తీసుకొచ్చానండి. మొన్న సర్కిల్కి వెళ్ళినప్పుడు ఓట్స్ తీసుకొచ్చాను. అయిగుండా ఇవేమో ఓట్స్, మల్టీగ్రెయిన్ ఓట్స్ ఉంటాయి కానీ అవి ఎందుకన్నా నాకు నచ్చలేదండి, మాకు ఒంటికి గిట్టలేదు. ఇంక ఇవన్నా తిని చూద్దాం ఎలా ఉంటాయో, గిడితే సరే ఉంది, లేకుంటే ఆపేద్దామని ఒక చిన్న పావు కేజీ ప్యాకెట్ తీసుకొచ్చాను. ఇంకా వీటిల్లోనేమో బాదం పప్పు జీడిపప్పు పొడి వేసుకున్నాను. ఇంకా అది పాలల్లో కలిపి ఇచ్చేద్దామని కలుపుతున్నాను. ఇంకా మా మా వారికి హార్డ్వేర్ కదండి మా వారు, ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటానండి నేను ఫస్ట్ నుంచి అంతేనండి. నా పెళ్ళైన కాడి నుంచి ఇప్పటికీ నా మ్యారేజ్ అయ్యి ముప్పై రెండు సంవత్సరాలండి. అంటే తొంభై పంతొమ్మిది వందల తొంభై రెండులో అయింది మా మ్యారేజీ. ఇప్పటికీ ముప్పై రెండు సంవత్సరాలు అయింది అనుకుంటున్నానండి, అంతేనా? ఏమోనండి, ముప్పై రెండు ముప్పై మూడు లెక్కలు అవి రావులేండి, ఎందుకు వచ్చింది. ముప్పై రెండు ముప్పై మూడు అయిద్దండి మా పెళ్ళయ్యి. ఇంకప్పటి నుంచి కూడాను ఇలాంటి గట్టి పదార్థాలే ఇస్తూ ఉంటానండి. ఎందుకంటే మా వారు చేసే ఫీల్డు మోటార్ ఫీల్డ్ అండి. మోటార్ ఫీల్డ్ అంటేనే కొంచెం పౌష్టికాహారం ఎక్కువ ఉండాలి, ఎందుకంటే ఫిట్నెస్గా ఉంటేనే పని చేయగలుగుతారు కదా. అందుకని నేను అలాగే పెట్టుకుంటా వస్తానండి. ఫుడ్ విషయంలో మాత్రం నేను అస్సలు అస్సలు చేయను మా వారికి. ఏదైనా వేడివేడిగానే తింటామండి, వేడివేడిగానే వేడివేడి ఏదైనా చల్లగా ఉండే మాత్రం అసలు తినము. బయట ఫుడ్ కూడా తక్కువే తింటాం కానీ తక్కువ. ఇంకా అదిగోండి పాల ప్యాకెట్ కూడా వచ్చింది. ఇంక ఈరోజు వచ్చేసి టిఫిను ఆవిరి కుడుము వేసానండి. ముందు వీడియో పెట్టా కదా, దోశలు వేసుకోవచ్చు ఆవిరి కుడుము కూడా వేసుకోవచ్చు అని పెట్టా కదండి వీడియో. అదే పిండితో ఈరోజు ఆవిరి కుడుము వేస్తున్నానండి. ఎక్కువ అవే చేస్తానండి, ఎందుకంటే ఇది బలం అండి ఒంటికి, ఎంత బలం అంటే అంత బలం అనమాట. అందుకని నేను ఎక్కువ ఇదే చేస్తూ ఉంటాను. నేనేం చేసుకుంటాను అనేది పెడుతున్నానండి, మీకు వెరైటీగా వేరే వేరేగా చూపించాలని మాత్రం కాదు. వెరైటీగా వ్యూస్ కోసం అయితే చేయాల్సిన అవసరం లేదండి. నా లైఫ్ స్టైల్ ఏంది, నేనే పోషకాహారం తింటాను, నేను ఎలా పూజలు చేసుకుంటాను, అలాగే ఫంక్షన్కి ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం కదా, అలాగే ఎలా వెళ్తూ ఉంటాను అనేది చూపిస్తున్నానండి. న్యాచురల్గా నేను ఎలా ఉంటాను అనేది చూపిస్తున్నానండి. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దని చెప్తున్నాను, మరీ మరీ కోరుకుంటున్నాను అనమాట. ఇక అదిగోండి ఉడికిపోయినాయి అనమాట. ఎంత ఒక ఐదు నిమిషాల్లో ఉడికిపోతాయండి. ఇది విజిల్ కుక్కర్ అనమాట. విజిల్ వచ్చిద్దండి, ముందుగానే మనకు ఉడికిపోగానే విజిల్ వచ్చిద్ది. ఇక ఆఫ్ చేసేసుకోవటమేను. ఇంకా చిమ్మిలో పెట్టేసి ఇంకా మా వారు ఊరెళ్ళాలని రెడీ అవుతున్నారు. ఇంకా రెడీ అయ్యి బయట కూర్చున్నారనమాట. ఇంకా టిఫిన్ పెట్టిద్దాము అని చెప్పి హడావుడి పొద్దున పూట అంతా హడావుడి హడావుడిగా ఉంటుందండి. మా వారు వ్యాపారరీత్యా ఏటో కటు ఊరు వెళ్తూ ఉండాలి, వస్తూ ఉండాలి కదా. ఇంకా అందుకని హడావుడి హడావుడిగా ఉంటుంది. పూజలు అవి చేయటానికి కూడా నాకు అస్సలు కుదరదండి ఉదయం. అందుకనే ఎక్కువ పో ఎక్కువ మాత్రం సాయంత్రం పూటే చేసుకుంటాను పూజలు. అప్పుడంటే పని ఉండదు, వాతావరణం కూడా ప్రశాంతంగా ఉంటుంది, అడ్డం కూడా ఎవరు ఉండరు కదా. అందుకని ఎక్కువ శాతం సాయంత్రం పూటే పూజలు చేసుకుంటూ ఉంటాను. నిత్య దీపారాధన అయినా సరే సాయంత్రం పూటే చేసుకుంటానండి. అసలు ఉదయం అసలు కుదరదు నాకు. ఇంకా అలాగే ఇంక మా వారికి టిఫిన్ పెట్టేసేస్తున్నాను. ఇంకా ఆవిరికుడు ఈరోజు టిఫిన్ వచ్చేసి ఆవిరికుడు పప్పుల చట్నీ అనమాట. ఇంకా రెడీ అయ్యి కూర్చున్నారనమాట. ఇంకా ఊరెళ్ళాలి, ఇప్పటికే లేట్ అయిపోయింది. అప్పటికే టెన్ అయిపోయిందండి, పది పది అయిపోయింది టైం. చెప్పా కదండి మాకు వ్యాపారం ఉంది, చిన్న ఏదో మాకు తోసినంతలో వ్యాపారం ఉంది అని చెప్పా కదండి. ఇంకా ఆ వ్యాపారరీత్యా వెళ్ళి వస్తూ ఉంటుంటారు. ఇంకా అలాగే ఊరు వెళ్ళిపోయారండి. ఇంక ఇది ముందు రోజు చేశానండి. ఇది పప్పు పప్పులు వేయించుకొని, జీడిపప్పు బాదం పప్పు అనమాట. ఇంకా వేయించుకొని పొడేసుకుంటున్నాను. ఇంకా ఈ ఓట్స్లో కలిపా కదా ఇందాక, ఆ ఓట్స్లో కలపటానికి ముందు రోజు వేసుకున్నాను అనమాట పొడి. అయితే కొంచెం అవి చెరి సమానంగా తీసుకోవాలి, ఎందుకంటే బాదం పప్పు ఎక్కువ ఉన్నా కూడా కాళ్ళు పట్టుకుపోతాయండి. అందుకని బాదం పప్పు అసలు ఎక్కువ వేసుకోకూడదు. ఒక ఒక కప్పు అవైతే ఒక కప్పు ఇవి వేసుకోవాలన్నమాట. జీడిపప్పు బాదం పప్పు ఒక కప్పు అవి, ఒక కప్పు ఇవి. అంటే చిన్న కప్పే తీసుకున్నానులేండి, చిన్న చిన్ని కప్పులు అనమాట, బుజ్జి బుజ్జి కప్పులు. ఒక కప్పు జీడిపప్పు తీసుకున్నాను, ఒక కప్పుకు కొంచెం తక్కువగా తీసుకున్నానండి. ఇంక ఇవిగోండి ఓట్స్ అనమాట, అవి తీసుకొచ్చాను. ఇంకా అవి అన్నీ సర్ది పెట్టుకుంటున్నాను అనమాట. అన్నీ ఒక దగ్గరగా పెట్టుకుంటానండి, ఇంకా అన్నీ చేతి కింద పెట్టుకుంటాను, అటు ఇటు తిరగకుండా. ఇంక ఇదిగోండి ఈరోజు సోఫాల కవరు ఉతకాలండి. ఇక అన్నీ బూజులు గీజులు అన్నీ అయిపోయినాయండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇక సోఫా కవర్లు అనమాట. దార్వా సారీ దర్వాజాల్లో ఇవి గజమాల్లో కూడా ఉతికి తగిలిచ్చేసా కదా, ఇంకా అవి కూడా తగిలిచ్చేసానండి. ఇంకా ఇవి ఒక్కటేనండి బ్యాలెన్స్ ఆగింది. ఇంకా అందుకని ఈరోజు కొంచెంగా పొడపొడగా కాస్తుంది ఎండ అని చెప్పి ఇంక ఈరోజు ఈ పని పెట్టుకున్నాను. ఈరోజు అంతా సరిపోద్దండి పని మొత్తం, ఈరోజు అంతా సరిపోద్ది అనమాట. <laughs> మనకి పనులు మనకు చేసే ఓపిక, మనకు ఒంట్లో ఎనర్జీ ఉండాలే కానీ అని మనకి ఎంత పనైనా ఉంటుందండి ఇంట్లో. మనకేమో ఎట పడితే అలా ఉంటే నచ్చదు. నీట్ అండ్ నీట్గా ఉండాలి, క్లీన్ అండ్ క్లీన్గా ఉండాలి మనకి. అలాంటప్పుడు ఇంకా మనం రాజీ రాలేం కదా, అంతేనా? నీట్గా లేకపోతేనేమో చిరాకు వచ్చేసిద్ది, ఇసుకొచ్చేసిద్ది, చిరాకు వచ్చేసిద్ది ఫస్ట్, ఈ రెండు వచ్చేస్తాయి. ఏం చేద్దాం చెప్పండి? మీరు అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఈ వీడియోలో మీ వీడియోని చూసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి, ఎవరో ఒకరు మీది వాషింగ్ మిషను ఏం కంపెనీ అని అడిగారండి. ఇదిగోండి చిన్న బిట్లో చూపిస్తున్నాను చూడండి. నాకు ఆ ఇంగ్లీష్ పేరు తెలీదు, అందుకని క్లియర్గా చూపిస్తున్నాను వాషింగ్ మిషన్ పేరు. మీరు కనుక ఈ వీడియో చూస్తే మీకు అర్థమైంది, మీరు కామెంట్ పెట్టారు కదా, అందుకని ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంక ఇదిగోండి అవన్నీ తీసేసానండి. వాష్ అది సోఫా కవర్లన్నీ తీసి ఇంక వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. అలాగే మంచం మీద మనం బెడ్షీట్లు వేసుకుంటాం కదా, మంచం మీద కూడా మార్చేసానండి. నేను మూడు రోజులకు ఒకసారి, నాలుగో రోజు కంపల్సరీగా తీసేస్తానండి బెడ్ మీదది. అలా తీసేసుకుంటే మనకి ఏ బ్యాడ్ వాసన అనేది రాకుండా ఉంటుంది, ఇంట్లో నీట్ అండ్ నీట్గా క్లియర్గా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది. అందుకని ఇంకా మంచం మీద కూడా మార్చేసాను అనమాట. తీసేది ఏం తీయలేదులేండి. ఇంకా మంచం మీద బెడ్షీటు, సోఫా కవర్లు మొత్తం వేసేసాను అనమాట. ఇదిగోండి మీరు ఆ కామెంట్ పెట్టారు కదా, ఏ మీది వాషింగ్ మిషను ఏదండి అని. ఇదిగోండి ఇదండి కంపెనీ, నేను వేలు పెట్టి కూడా చూపిస్తున్నాను. టాప్ ఫ్లోర్ ఏమంటారు, పై మోతుంది అనమాట. ఇదిగోండి కంపెనీ ఇదనమాట. ఇదేం పేరండి తప్పకుండా కామెంట్ చేయండి, మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. ఇదిగోండి నీట్గా క్లియర్గా చూపిస్తున్నాను. అదేం కంపెనీయో కూడా నాకు పేరు తెలియదండి, ఇంగ్లీష్లో ఉంది కదా అందుకని పేరు తెలియదండి. ఇంకో విషయం అండి, మీరు కామెంట్లు పెడుతున్నారు కదా, ఆ కామెంట్లు తెలుగులో పెట్టండి ప్లీజు. తెలుగులో పెడితే నేను వెంటనే రిప్లై ఇవ్వగలను, ఇంగ్లీష్లో పెడితే నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. మీరు తెలుగు వస్తే మాత్రం కంపల్సరీగా తెలుగులోనే కామెంట్స్ పెట్టండి, సరేనా? ఇంక ఇదిగోండి కంపెనీ, మాది వాషింగ్ మిషన్ కంపెనీ ఇదనమాట. తెచ్చి సంవత్సరంన్నర పైన అయిందండి. ఇక ఇదిగోండి ఇక సాయంత్రం అనమాట. ఇది ఉతికి ఆరేసాను, ఆరిపోయినాయండి. ఇక తీసుకొచ్చి ఇంక వేటి వాటికే తొడిగేస్తున్నాను. అవి మొత్తం అన్నీ ఇంకా దులిపేసానండి. ఏమైనా డస్ట్ బస్ట్ ఏమైనా ఉంటుంది అని చెప్పి, సన్న రజంలాగా ఉంటుంది కదా, మనం ఎంత క్లియర్ చేసినా కానీ సన్న రజన్లాగా ఉంటుంది కదా, అదంతా దులిపేసానండి ఫస్ట్. ఇంకా దులిపేసి ఇక అన్నీ దేని దానికి తొడిగేస్తున్నాను కవర్లు. ఈ కవర్లు ఉన్నాయి కాబట్టి మా మనవాళ్ళు మనవరాల మీద ముందు ఉన్నాయండి, లేకపోతే అసలు ఎప్పుడో పాడైపోయాయి. ఈ కవర్లు అయిపోతే మాత్రం అసలు పాడైపోయాయి అనమాట. చిన్న చిన్న పిల్లలు కదండి మా మనవడు మనవాళ్ళు ఇద్దరు, ఒక మనవరాలు అనమాట. బుడ్డ బుడ్డ పిల్లలండి, అందుకని ఇంకా ఇమ్మీడియట్గా తీసుకొచ్చి తొడిగామన్నమాట ఈ కవర్లు. ఇవి అమెజాన్లో బుక్ చేసామండి, అమెజాన్లో తీసుకున్నాం ఈ కవర్లు. అప్పుడు తీసుకొని కూడా ఇప్పుడు రెండు సంవత్సరాల పైనే అయిందండి ఈ సోఫా సెట్ తీసుకొని. ఈ శ్రావణ మాసానికి మూడో ఏడు వచ్చింది అంతే, ఇప్పటికే మూడేళ్ళు అయిందనమాట. ఇంకా అలా అన్నీ తొడిగేసుకుంటున్నాను దేని దానికి. ఒకదానికి ఒకటి పడినా కూడా ఏం ఇబ్బంది ఏమి ఉండదండి, ఒకే సైజు అనమాట చిన్నవి. దీనిది మాత్రం దీనిది దేనికే తొడిగేయాలి. ఇంకా అన్నీ ఉతుకొని శుభ్రంగా కంఫ కంఫర్ట్ కూడా వేసానండి. కంఫర్ట్ వేసుకుంటే శుభ్రంగా కమ్మన వాసన వస్తాయి కదా. కంఫర్ట్ వేసి ఉతుకొని ఆరు వేసుకొని ఇంక ఇంక తొడిగేస్తున్నాను అనమాట దేని దానికి. ఇంకేంటండి సంగతులు? వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఆ కామెంట్లు కూడా తెలుగులోనే కామెంట్ చేయండి. తెలుగులో అయితేనే నేను వెంటనే రిప్లై ఇవ్వగలను, ఆ ఇంగ్లీష్లో అయితే నేను ఇవ్వలేనండి. నాకు అసలు బుర్ర పోతుంది నన్ను చదవటానికి కూడాను. అబ్బో నాకు అసలు అర్థం కావట్లేదు, నేను జుట్టు పీక్కోలేకపోతున్నాను. ప్లీజ్ అండి తెలుగులోనే కామెంట్ చేయండి, సరేనా? ఏం చేద్దామండి, చదువు రాదు ఫస్ట్. ఇంక ఇదిగోండి ఇంక అన్నీ తొడిగేసానండి. దిండు గలీబులు రెండు రెండు సోఫాలకి, మెయిన్ సోఫాకి అన్నిటికీ తొడిగేసాను. ఇదిగోండి తెల్లగా పూలల్లే మెరుస్తుంది చూసారా. ఇంక ఇలా ఉంటుంది అనమాట మా సోఫా. ఇదిగోండి గజమాలలు కూడా తొడిగేసాను, ముందు రోజు వేసేసాను అనమాట దర్వాజాలకి. ఇదేమో తూర్పు గుమ్మం. ఇంకా అన్ని సోఫాలన్నీ తొడిగేసాను అనమాట కవర్లు. ఆ చిన్న చిన్న దిండ్లు ఏమో మీషోలో తీసుకున్నానండి. ఆ దిండ్లు కూడాను మీషోలో తీసుకున్నా. ఆ దిండ్లు కవర్లేమో విశాల్ మార్ట్లో తెచ్చాను. మా ఊర్లో విశాల్ మార్ట్ పెద్దది ఉందండి హోల్సేల్ది, ఇంకా అక్కడ తీసుకున్నాను ఈ కవర్లు. ఈ చిన్న చిన్న దిండ్లు ఉన్నాయి కదా వాటికి. ఇవేమో విశాల్ మార్ట్లో తెచ్చాను కవర్లు. తెల్లగా మిలమిల తలతల మెరుస్తున్నాయి అండి కదా, అలా మెరుస్తున్నాయి అన్నమాట.
కొద్దిగా శ్రమ అనుకుంటాం కానీ అస్సలు నీట్గా లేకపోతే అసలు మనకు నచ్చదండి. అసలు నిద్ర కూడా పట్టదు, ఫస్ట్ ముందు నిద్ర కూడా పట్టదు అనమాట. అయ్యో అలా ఉంది, ముందు ఇమ్మీడియట్గా చేయాలని తినేది కూడా మానేసి ముందు ఆ పని చేసిన తర్వాతే తింటాము. నేనైతే అంతేనండి, మీరు కూడా అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి మా కన్నయ్య, మా కన్నయ్య మీద పూల దాంట్లో కూడా ఉతికేసానండి అన్నీ, ఇంకా ఆల్ క్లీన్ అనే చెప్పాలి. ఇంక ఇదిగోండి మా పంచ ఇలా ఉంటుంది అనమాట. పైన సీలింగ్ ఇలా ఉంటుంది. సీలింగ్ చూపిస్తున్నాను, ఫస్ట్ టైం చూపిస్తున్నాను. అంటే పాత వీడియోలో ఎప్పుడో చూపించానండి, ఇంతవరకు ఈ మధ్యకాలంలో చూపించలేదు. ఇదిగోండి ఇదిగోండి శాండిల్ లైటు నాకు ఎంతో ఇష్టమని మా వారు నరసరావుపేట నుంచి తీసుకొచ్చారండి ఈ లైటు. అది వచ్చేసి దాదాపు ఐదు వేలు అయిందండి ఆ శాండిల్ లైటు, ఐదు వేలు అయింది. ఇక్కడ అడిగితే రేటు ఎక్కువ చెప్పారు మా పేటలో, ఇక అందుకనే నరసరావుపేటలో చెప్పారు. ఇంకా కొన్ని లైట్లు బిగించాలండి, ఇంకా అక్కడక్కడ ఫ్యాన్ బిగించాలి, లైట్లు బిగించాలి, కొంచెం పని ఉందండి. హోమ్ టూర్ అని అడుగుతున్నారు కదా, హోమ్ టూర్ చేయడానికి మంచి ఫోన్ తీసుకున్నాక చేస్తానండి. కొంతమంది అడుగుతున్నారు కామెంట్లో, చాలామంది అడిగారండి. కొంచెం లైట్లు పెట్టాలి, అలాగే కొంచెం ఫ్యాన్లు అవి బిగి బిగించాలి, కొంచెం పని ఉందండి. ఇంకా అప్పుడు చేస్తాను, అంతా కంప్లీట్ అయ్యాక చేస్తాను. మీకు చూపించినా నీట్గా ఉండాలి కదండి, అందుకని. ఇదిగోండి ఇదే ఉత్తర గుమ్మం, అదేమో కళ్యాణ వెంకటేశ్వర స్వామి పటం అన్నమాట. తిరుపతి అరుణాచలం తిరుపతి పోయినప్పుడు తీసుకొచ్చామండి ఆ స్వామి పటం. ఇదిగోండి శాండిల్ లైట్, నాకు భలే నచ్చిద్దండి మా పంచ. అసలు పంచలో లేచిన కాడి నుంచి ఇక పంచలోను వంటగదిలోను ఇంక రెండో పనే లేదు. ఎప్పుడో బెడ్రూమ్లోకి పోయేది, ఇక ఇక మధ్యాహ్నటప్పుడు ఎప్పుడో భోజనం అదంతా అయిపోయిన తర్వాత అప్పుడు బెడ్రూమ్లోకి వెళ్ళేది. ఇంక ఇదిగోండి ఈ సన్నలో కూడా క్లీన్ చేసి బొట్లు పెట్టుకొని స్వామి అమ్మవార్లకి పెట్టేసుకున్నాను. ఇదిగోండి శివలింగం ఉందండి, ఇంకా ఆ శివలింగం కూడా పెట్టేసుకున్నాను, విభూది బొట్లు పెట్టి పెట్టుకున్నాను. అలాగే కళ్ళుప్పు కూడా పెట్టుకున్నానండి. ఇంకా అదిగోండి నేను పెట్టుకున్నాను ఈ శానంలో.